ఇది శల్యుడు కర్ణుడికి చెబుతున్న కథ. ఎంగిలి మెతుకులు తిని బలిసిన కాకి నాకన్నా గొప్ప పక్షి ఈ లోకంలో లేదు అనుకుంది. అలా అనుకుంటూ ఆ కాకి చాలా కాలం బ్రతికేసింది. ఒకనాడు హంసల గుంపు ఆ ఊరికి వచ్చింది. ఆ కాకి హంసలను చూసింది. ఈ హంసలేపాటి, నేనే గొప్పదాన్ని అనుకుంది. పక్కనున్న కాకులన్నాయి, నేనింత బలమైన దానివి అని చెప్పుకుంటావు కదా, ఈ హంసలు ఎక్కడి నుంచో వచ్చాయి, పదమూడేళ్లు లేవు, ఆ హంసల కన్నా నువ్వు గొప్పదానివి అని నిరూపించుకో, వాటికి బుద్ధొస్తుంది అని చెప్పాయి. ఈ కాకి హంసల దగ్గరికి వెళ్ళింది. నాకు మూడు గతులలో ఎగరడం వచ్చు, నాతో పాటు నువ్వు ఎగరగలవా, నాతో పోటీకి వస్తావా అని అడిగింది హంసలని. అసలు మాకన్నా ఎగరగలిగే పక్షులు ఉన్నాయా? ఎందుకొచ్చింది లేనిపోని గొడవ, మాతో నీకు పోటీ ఏంటి? కాకి హంసతో పోటీ చేయగలదా అని ఎంతో వినయంగా సమాధానం చెప్పాయి హంసలు. కానీ ఎంగిలి మెతుకులు తిని బలిసిన కాకి ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా మీలో బలమైన హంస ఎవరో నాతో పోటీ పడండి అని అంది. అంత పెద్ద మాట ఎందుకులే గాని నాతో పోటీ పడు చాలు అని ఒక హంస ముందుకొచ్చింది. ఎటెగరాలి అని అడిగింది. అటు ఇటు ఎగిరితే ఏదైనా అడ్డు రావచ్చు, సముద్రం మీద ఎగురుదాం అంది హంస. సరే అని ఎగరడం మొదలుపెట్టింది కాకి. ముందుకు వెళ్ళిపోయింది. ముందుకు వెళ్లి వెనక్కి తిరిగి చూసింది. హంస మెల్లగా వస్తుంది. కాకి నవ్వుకుని వెనక్కి వచ్చి దాని రెక్కలతో దీని రెక్కలను రాసి దాని ముక్కు దీని ముక్కు మీద పెట్టి ఎగతాళి చేసి ముందుకు వెళ్లి వెనక్కి వచ్చి పరాచకాలాడి ముందుకెళ్తుంది. చాలాసేపు అయిన తర్వాత కాకికి కొంత బడలిక మొదలైంది. ఇంతలో హంస పుంజుకుంది. నిటారుగా ఆకాశంలోకి ఎగరడం మొదలుపెట్టింది హంస. కాకి ఏదో కొంత దూరం ప్రయాణం చేసింది. ఒక్క నిమిషం ఆగుదామంటే ఒక చెట్టు లేదు, ఓ కొమ్మ లేదు. ఎక్కడ ఆగుతుంది? ఎంగిలి మెతుకుల బలం ఎంతకాలం సరిపోతుంది? అందుకని కిందకి చూసింది. సముద్రం ఉంది. ఓపిక లేదని పడిపోయిందా? కింద భయంకరమైన జలచరాలు మింగేస్తాయి కాబట్టి కిందకి దిగలేదు, పైన ఎగరలేదు, తిరిగి వెళ్ళలేదు. హంస చూస్తే సునాయాసంగా ఎగిరిపోతుంది. ఆ హంస దగ్గరికి వెళ్లి, బుద్ధి గడ్డి తిని నీతో పోటీ చేశాను, చాలా పొరపాటయింది, నా ఓపిక అయిపోయింది, నేను పడిపోతున్నాను, నన్ను రక్షించమని కిందకి పడిపోయింది. ఎంతైనా హంస హంసే కదా, ఇలా వదిలేస్తే చచ్చిపోతుందని తన రెక్కల మీద ఎక్కించుకుని ఎంత దూరం వచ్చిందో అంత దూరం వెనక్కి తీసుకువెళ్ళింది. చెట్టు మీద కాకిని వదిలి, ఇంకెప్పుడూ ఇలాంటి పనులు చేయకు, నీ శక్తిని మించిన పనుల జోలికి పోకు, అక్కర్లేని ప్రతిజ్ఞలు చెయ్యకు, కాకివి కాకిలా బ్రతుకు, హంసల బ్రతుకు హంసలు బ్రతుకుతాయి, హంసలు ఎప్పుడూ పోటీకి రావు, కాకులే ఇలా అడ్డమైన పోటీలకు వస్తాయి, ఈసారికైతే నీ ప్రాణం దక్కింది అని చెప్పింది కర్ణ. ఆ కాకి ఎవరో తెలుసా? దుర్యోధనుడి విసిరిన ఎంగిలి మెతుకులు తిన్నా ఆ కాకి నువ్వే. హంస అర్జునుడు. హంసతో పోల్చుకుని నువ్వు ప్రయాణం చేస్తానంటావేంటి? ఆయనెక్కడా నువ్వెక్కడా? ఆయన గాండీవం పట్టుకుని బాణప్రయోగం చేస్తే ఆయన ముందు నిలబడే మొనగాడివనుకుంటున్నావా? ఎందుకయ్యా ఈ ప్రయాస, ఎందుకయ్యా యుద్ధం అని అంత నిరుత్సాహపరిచాడు.